అక్కడ ఏం చెప్తా ఉన్నానంటే ఈరోజు మీడియా వాళ్ళంతా వచ్చినారు నేను వైసీపీ రెబల్ క్యాండిడేట్ గా ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా ఎమ్మెల్యే పోటీ చేస్తాను ఏమంటే మీరంతా ముందుకు రావాలా బాగా ఉండాలా ఆడోళ్ళు నాతో పాటు నా ఆడోళ్ళు కూడా బాగుండాలా అనే ఒక సదుద్దేశంతో మీరంతా ముందుకు వచ్చి నా నోటీస్ గెలిపించుకుంటే మనం అందరూ బాగుంటాం మన లేడీస్ అంతా ఉపాధి కల్పిస్తా కుప్పంలో ఒక కంపెనీని తెచ్చి పెడతాను ఇప్పుడంతా మీరు చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆడున్నా కూడా ఇక్కడ ఆయన అనుచరులు మన వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారో మీకు అందరికీ తెలుసు అవును కదా ఎక్కడ చూసినా రాజకీయాలు పెరిగిపోతూ ఉంది ఏమి దోపిడీ చాన అయిపోతూ ఉండేది దీని అంతా మీరు అర్థం చేసుకోండి నేను నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటాను నా ఓటేస్ గెలిపిస్తే మనం అందరూ గెలుస్తాం మనం కుప్పం కట్టుని కాపాడుకుంటాం ఈసారి ఓటేసి మనం మన సానుకూల రాకపోతే మనం కుప్పం కోరుకోవాల్సి వస్తుంది జాగ్రత్తగా ఆలోచించుకోండి మీరు అందరు ఓటేస్ గెలిపిస్తారు మీ ఆశీర్వాదం ఉంటాయనే నేను ఒకసారి వచ్చినాను నాతో ఇండిపెండెంట్ గా నాకు సపోర్ట్ చేస్తావా గెలిపించండి మన మహిళల కోసమే నేను వచ్చినాను ఇన్ని సంవత్సరాలు మన కుటుంబం హయాంలో ఇన్నేం నా ఒక లేడీ మహిళ ముందుకు వచ్చిందా ఎమ్మెల్యేగా నేను గెలిస్తే మీరు గెలిచినట్లే ఒక మహిళలుగా నేను గెలిస్తే మీరు గెలిచినట్లే దయచేసి నన్ను ఓటేసి గెలిపించండి మీ పేరుగా భావించండి మన కష్టాలన్నీ తీర్చేదాని కోసమే నేను వచ్చినాను లేడీస్ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలుసు ఓటేజ్ చేసిస్తావా ఖచ్చితంగా ఖచ్చితంగా తెలుసు కదా ఈసారి ఎవరికి వేస్తావు ఓటు మహిళలు గెలిపించుకోవాలనుకుండవా లేకపోతే ముందు వ్యక్తుల్ని ఇప్పుడు వ్యక్తుల్ని చూసిండవు ఎవరు బెస్ట్ అనిపిస్తుంది వాళ్ళు తేనే ఇస్తావా ఓటు నాకే ఇండిపెండెంట్ గా నిలుచుకుంటా ఉండ మనం అందరూ బాగుపడాలా ఆడవాళ్ళు ముందుకు రావాలా మీ భవిష్యత్తు మీ పిల్లో భవిష్యత్తు బాగుండాలంటే ఈసారి ఓటు వేయండి కొత్త వ్యక్తికి అవకాశం వేయండి సరేనా మీ ఇంట్లో ఆడవాళ్ళు అందరూ బాగుపడతారు పడతారు నీ పని తీసిస్తాను చేస్తావా ఊట్లో ఏపిస్తావా అందరి దగ్గర చెప్పవాడు దగ్గర లోకల్ ఇంతవరకు చంద్రబాబు నాయుడు ారు జగన్మోహన్ రెడ్డి గారు లేకపోయినా ఆయన మనుషులు ఇక్కడ ఉన్నారు ఇంతవరకు మనకి ఏమన్నా మంచి జరిగిందా సామాన్య ప్రజలకు మంచి జరిగిందా పెద్దోళ్ళు పెద్దోళ్ళు అయితే ఉండరు మనం ఉండే స్థానంలోనే ఉండము మన ముందుకు రావాలనుకుంటే లోకల్ లీడర్ మన కష్టాలు తెలిసిన మనిషిని ఎన్నుకోండా గెలిపించుకుంటారా అయి సరే నిలుసుకున్నా మీపై నమ్మకం పెట్టి ముందరకు ఒక అడుగు వేసి వస్తూ ఉండను వేస్తారా గెలిపించుకుంటారా కూర్చు చేయలేకపోయినారు అది నాకు కావాలి మళ్ళీ ఇక్కడ మన కుప్పం ఎందుకు ఫేమస్ అంటే కు ఇస్కా మరి వీటిలన్నిటికీ ఫేమస్ అయింది కాబట్టి దాని క్వారీసు గ్రైనైట్లు ఇది వ్యాపారం చేస్తా ఉండారే కానీ డబ్బు చేసుకోవాలనే దృష్టి ఉందే కానీ నాయకులకి ప్రజల్ని ఎట్లా మనము పాల పాలన చేయాలా పరిపాలన చేయాలా అనేది మటుకు ఎవరికీ తెలీదు మరి ఎందుకు వీళ్ళంతా మనకు తెలియదు మనం ఎందుకు అమాయకంగా వీళ్ళని మనం ఎన్నుకొని పెట్టుకుంటా ఉండమో అర్థం కాలేదు ఒకడెవరో టీడీపీ నాయకుడు అంట ఆయన ఒక షర్టు ప్యాంట్లు కుప్పానికి వచ్చి ఈరోజు రెండు వేల కోట్లు డబ్బు చేసుకో ఉండారు అది ఎవరో మీకు తెలుసుంటుంది నేను ఇక్కడ ఇప్పుడిప్పుడు నేను రాజకీయాల్లోకి వస్తా ఉండను నేను గ్యాదర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇవన్నీ జరుగుతూ ఉంది బడాబాబులు బడాబాబులు అయితే ఉండారే కానీ పేదోళ్ళు ఎక్కడుండారు మనం ఇట్లే ఉండము ఇదే జాగాలో ఉన్నాము మనం ఎందుకు వీళ్ళు కోట్లే మీరు ఆలోచించండి మహిళలందరూ పుష్పల్ ట్రైన్ పెట్టుకొని బెంగళూరు పోవాల్సిన అవసరమే ఉంది చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు సింగపూర్ చేయొద్దు ఒక చిన్న కంపెనీలు తెచ్చిపెట్టింటే కుప్పం రోజు యువతంతా దాంతో చేసుకొని వాళ్ళ ఫ్యామిలీని పోషించుకుని ఎందుకు ఆ పని చేయలేకపోయి అంతా వ్యాపార దృష్టిలో ఉండారే కానీ జనాల్ని నిస్వార్థంగా పాలించల్లా వాళ్ళకేదో మంచి చేయాలనే నాయకుడు ఒకడు కూడా నాకు కనిపించలేదు దానిక ఒకరు ఎవరో ముందు అని నేను ధైర్యం చేసి ముందుకు వస్తా ఉన్నాను మీ ఆశీస్సులంతా నాకు కావాలా మీ ఇక్కడ రైతులంతా బాధపడాలా ఏదో యువతికి నా వల్ల ఆయన సహాయం నేను చేయాలనుకుంటా ఉన్నాను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ తెచ్చి పెడతాను నేను గెలిచిన మొదటి వర్షంలోనే మొదటి సంవత్సరంలోనే ఒక కంపెనీ తెచ్చి పెడతాను మహిళలకు ఉపాధి కల్పించి మనం ఏమీ కుప్పంలోనే కుప్పంలోనే పేదరికం లేకుండా చేయాలనేదే నా ఒక ఉద్దేశం సో దీన్ని బట్టి నేను ఇంతే దయచేసి ఆలోచించండి ఇన్ని సంవత్సరాలు మోసపోయినట్లు మోసపోవద్దు ఆలోచించి దీర్ఘంగా నమ్మకమైన నిస్వార్థమైన ఎవరు సమర్థుడు ఎవరు అసమర్థుడు అని ఆలోచించుకొని ఓటేయండి దయచేసి మోసపోవద్దు ప్రతిసారి నేను ఇదే చెప్తాను మోసపోవద్దు థ్యాంక్ యూ జైహింద్